హాయ్ అండి, welcome to Mayuri Home. నా షార్ట్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు నేను కేక్ అయితే చేస్తే అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి. అయితే ఇంకా చేశాను, కానీ గిన్నెలు అయితే ఎక్కడక్కడ క్లీనింగ్ అయితే చేసి పెట్టేశాను. ఇలా క్లీనింగ్ చేసిన తర్వాత చాలా అంటే చాలా అలసిపోయినట్టు అనిపించింది. అందుకే బయటకు వచ్చాను అనమాట. బయటకు వచ్చి ఒక్కసారి నేచర్ను చూశాను అంటే మళ్ళీ యాక్టివ్ అయిపోతూ ఉంటాను. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. ఇక్కడ నాట్లు అయితే వేస్తున్నారు. అదే ఇక్కడ కొంచెం షూట్ చేసుకున్నాను అనమాట. చేసుకొని మీ అందరికీ చూయిద్దాము అని చెప్పేసి నాట్లు వేయడం అయితే కొంచెం అయిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బండలు ఎందుకు చూపిస్తున్నాను అంటే, మన చిన్నప్పుడు మనం చిక్కుడు బిళ్ళ అలా ఆడేటప్పుడు ఇలాంటి బండలు ఉంటే వాటిపైన ఆడుతూ ఉండేవాళ్ళం. అది గుర్తొచ్చింది అనమాట. అందుకే మీ అందరితో షేర్ చేశాను. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే చేయాలి. ఇలా ఉంటాయి నా పనులైతే. ఇంట్లో పని ఎక్కడిదక్కడ అయిపోయింది అంటేనే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. పని కాకపోతే ఏదో లోటు అనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే నేను ఎప్పటి పని అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు అయితే ఎందుకు పెట్టుకున్నానా అన్నట్టుగా అనిపించింది. ఒక కేక్ తెచ్చి కోపిస్తే అయిపోతుండే కదా అన్నట్టు అనిపించింది. కాకపోతే మనం ప్రేమతో చేసేది అది ఫెయిల్ అయినా కూడా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. మామయ్య అయితే కొంచెం తిన్నారు. చాలా అంటే చాలా బాగుందని చెప్పారనమాట. అందులోనే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. కాకపోతే కేక్ అనేది కేక్ లాగా రాలేదనమాట. సర్లే ఇక జరిగింది ఏందో జరిగింది, దానికి డిసప్పాయింట్ కావడం అవసరం లేదు అన్నట్టుగా మళ్ళీ ట్రై చేద్దాం. మనకు రాని పని అంటూ ఏది ఉండదు కదా, నేర్చుకుంటే ప్రతి పని వస్తుంది అన్న ఫీలింగ్తోనే నేను ప్రతి పనిలో నన్ను నేను ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఈరోజు అయితే గడిచింది ఫ్రెండ్స్. న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండి టైం అయితే స్పెండ్ చేసాం. మీ అందరికీ చెప్పాను కదా ఈరోజు మా ఆయన బర్త్డే, అందుకే ఇంట్లోనే ఉండి కొద్దిసేపు మా ఫొటోస్ అవన్నీ చూశాను. కొన్ని మెమొరీస్ గుర్తు చేసుకుని హ్యాపీగా ఉన్నాను. Thank you.